సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, కొన్ని ఈ రోజుల్లో మీరు అన్నట్టు హోంవర్క్ కానీ లేదంటే ఏ హోంవర్క్ ఇచ్చినా కూడా సెల్కి మెసేజ్లు వచ్చేస్తున్నాయండి. దాంతో సెల్ అంటే ఇంటర్నెట్కి రిలేటెడ్గా హోంవర్క్లు ఇస్తున్నారు. అయితే పి- అంటే ఇండైరెక్ట్గా పిల్లలకి సెల్ ఫోన్ అంటే ఎడిక్షన్ అయి వచ్చేసిందండి. అది తప్పించాలంటే ఎలా?
గేమర్స్ థంబ్ అంటే బొటన వేలు పాడైపోతుంది, సర్జరీ చేసి తీసేయాల్సి వస్తుంది.
ఉమ్,
ట్రిగ్గర్ ఫింగర్, ఈ నాలుగు వేళ్లకు సంబంధించిన రోగం. నేను పెట్టిన పేర్లు కాదు, ఇది డాక్టర్లు పెట్టిన రోగం పేర్లు. Carpal tunnel syndrome, text neck, group drooping head syndrome, rounded shoulders, eye cancer, macular degeneration, brain cancer, ఇలా చెబుతూ పోతే ఓ ఇరవై రకాల వ్యాధులు ఇవాళ ప్రపంచంలో బాలబాలికల్లో విస్తృతంగా వ్యాపిస్తున్నాయి.
um, okay హ్మ్. అసలు ఇవన్నీ నేను ఎప్పుడు వినలేదండి, మనకు తెలియదు కూడా నాకు. హ్మ్.
ఎవరైతే సెల్ ఫోన్కి అడిక్ట్ అయిపోయి ఉంటారో, వీడియో గేమ్స్కి అడిక్ట్ అయిపోయి ఉంటారో వాళ్ళకి నేను ఇందాక చెప్పిన శారీరక వ్యాధులతో పాటు మతిమరుపు, నిద్ర లేమి, పిల్లలు కనుక నిద్ర సరిగ్గా పోకపోతే వాళ్ళ ఎదుగుదల, శారీరక ఎదుగుదల, మానసిక ఎదుగుదల కుంటుపడుతుంది. స్పాన్ ఆఫ్ అటెన్షన్ తగ్గిపోతుంది.
ఉమ్,
రెండు మూడు నిమిషాల కంటే ఎక్కువ సేపు ఒక విషయంపై దృష్టి పెట్టలేరు, చదవలేరు, క్లాసులో కూర్చుంటే పాఠాలు వినరు. ఇలా ఒక్క మాటలో చెప్పాలంటే సర్వనాశనం.
ఉమ్,
ప్రపంచంలో కొన్ని కొన్ని దేశాలు ఇప్పుడే నిద్ర లేస్తున్నాయి. మన భారతదేశంలో మాత్రం ఈ కాలం పిల్లలకి సెల్ ఇవ్వకపోతే ఎట్లా అని ఇంకా దబాయిస్తూ తల్లిదండ్రులు తమ అజ్ఞానాన్ని బయట పెట్టుకుంటున్నారండి.
ఎలా ఎలా తప్పించాలనేది అదే అండి. అంటే హ్మ్.
ముందుగా తల్లిదండ్రుల్లో అవగాహన రావాలి.
ఇ ఉమ్,
సోక్ కోసం స్కూల్ కాదండి. మీ స్కూలు మిమ్మల్ని దోచేస్తుంది, వాళ్ళకి తెలుసు ఇవన్నీ. కానీ అవన్నీ తీసేస్తే అడ్మిషన్స్ రావని వాళ్ళ భయం. ఎవరైతే మామూలుగా బుక్ ద్వారా హోంవర్క్ పంపిస్తే ఏదో పనికిరాని స్కూలు, మొబైల్లో పంపిస్తే ఇది చాలా అడ్వాన్స్డ్ స్కూలు.
క్లాసు.
డిజిటల్ బోర్డులు కావాలండి పిల్లలకి, కానీ గంట కంటే ఎక్కువ దాటకూడదు రోజుకి డిజిటల్ బోర్డు. డిజిటల్ బోర్డులో కేవలం కొన్ని సైన్స్ పాఠాలు మాత్రం చూపించాలి. ఏదైతే నోటి ద్వారా చెప్పలేమో, వర్ణించలేమో, వర్ణించిన అంత క్లియర్గా ఉండదో అలాంటిది మాత్రం. చాలా పాఠశాలలు రోజుకి ఐదారు గంటలు డిజిటల్ బోర్డులు చేస్తున్నాయి. డెన్మార్క్ ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పింది, డిజిటల్ బోర్డుల వల్ల పిల్లల్లో సృజనాత్మకత పడిపోతుంది, ఒక విషయంపై వాళ్ళు ఒక దృశ్యాన్ని చిత్రీకరించుకోవడం ఉండదు, క్రియేటివిటీ, ఇమాజినేషను తగ్గిపోతుంది, కాన్సన్ట్రేషన్ తగ్గిపోతుంది, కళ్ళు పాడైపోతాయి, బ్రెయిన్ పాడైపోతుంది, ఇన్సోమ్నియా వస్తుంది.
ఆలోచించే క్రియేటివ్ క్రియేటివ్గా. హ్మ్.
ఎందుకంటే ఆ బ్లూ లైట్ రోజంతా పడుతుంటే శరీరంలో మెలాటోనిన్ అనే హార్మోను తగ్గిపోతుంది. దాని అది ఉంటేనే నిద్ర వస్తుంది, అది రాకపోవడం వల్ల నిద్ర పట్టదు అని ఇంత స్పష్టంగా చెప్పిన చాలా క్లియర్ కట్ రీసెర్చెస్ జరిగినాయి.
ఈ డిజిటల్ టెక్నాలజీ ఎడ్టెక్ కంపెనీలకు తప్పించి మామూలు వాళ్ళకి లాభం లేదు. పిల్లల వల్ల పిల్లలకి దీనివల్ల నష్టం చాలా భారీగా ఉంటే లాభం కొసరంత ఉంది అని చెప్పింది. అయినా సోకుల కోసం చేస్తున్నారు. కాబట్టి ముందుగా తల్లిదండ్రులు అవగాహన పెంచుకోవాలి.
ఈ సెల్ ఎడిక్షన్ నుంచి, గేమ్స్లోంచి, టీవీలోంచి ఎలా బయట రావాలన్నది.
అవునండి.
ఆ!
పిల్లలకి చె ముందుగా నెట్ ఉపయోగం అండి. నేనేమంటానంటే అది పాఠశాలలో జరగాలి. పాఠశాలలో అయితే పిల్లలు కంప్యూటర్ ల్యాబ్లో నెట్ ఉంటే దాన్ని మిస్యూజ్ చేసే అవకాశం బాగా తక్కువ, టీచర్ సూపర్విజన్ ఉంటుంది కాబట్టి. వాళ్ళు ఇంట్లో మొబైల్ ఇస్తే బాత్రూంలో కూర్చుంటున్నారు, పుస్తకాల మధ్య పెట్టుకుంటున్నారు, మేడపైకి వెళ్తున్నారు, మిస్యూజ్ చేస్తున్నారు. మీరు ఇంట్లో కూడా మీ పిల్లలకి నెట్ కావాలనుకుంటే కంప్యూటర్ డెస్క్ టాప్ పెట్టించండి. అది ఎక్కడ ఎక్కడో బెడ్రూమ్లో కాదు, నలుగురు తిరగాడే ఆ ఫ్రంట్ రూమ్లో హాల్లో ఉండాలి.
హాల్లో హాల్లో కానీ
దానికి చైల్డ్ సేఫ్టీ లాక్ పెట్టండి. లాక్ అంటే ఇలాంటి సాఫ్ట్వేర్ లాక్, ఏది పడితే అది వాళ్ళు ఓపెన్ చేయలేరు. మీ పర్యవేక్షణలో అరగంట, గంట, ఎక్కువ అంటే రోజుకి గంట, పదో తరగతి వరకు, ఈవెన్ ఇంటర్మీడియట్ కూడా సరిపోతుందండి. అలా బ్లేడుతో షేవింగ్ చేసుకోవచ్చు, అవతల వాడిని గాయపరచవచ్చు, తను సొంతంగా గాయపరచుకోవచ్చు. టెక్నాలజీ ఎప్పుడు కూడా మంచి సేవకుడు, కానీ ఒక పరమ చెత్త యజమాని. టెక్నాలజీని యజమాని చేసుకోకు, టెక్నాలజీని వాడుకో, ఎలా వాడుకోవాలో తెలియాలి. ఇది డిజిటల్ స్మార్ట్నెస్. ఈ స్మార్ట్నెస్ లేని డిజిటల్ డిప్పంగాళ్ళు అంటాను నేను. చాలామంది ఇవాళ డిజిటల్ డిప్పంగాళ్ళు, ఈ రీల్స్ దీంతో చూస్తూ ఇంగిత జ్ఞానం చచ్చిపోయి ఇదే సర్వస్వం అనుకుని తామేదో అడ్వాన్స్డ్ మోడర్న్ అనుకుని పిల్లల బతుకుల్లో ఒక్కసారి కనుక పిల్లలకి మొబైల్ ఇచ్చేస్తే
డిజిటల్ డిప్పంగాళ్ళు అంటే డీడీ గాళ్ళు అనుకో, నా షార్ట్ కట్లో డీడీ. <chuckles>
పిల్లలకి బ్రెయిన్లో ఈ ఫ్రంట్ పార్ట్ అండి ఇక్కడ ఇక్కడ ఉంటుంది, ప్రీ ఫ్రాంటల్ కార్టెక్స్ అంటారు. అది డెవలప్ అయి ఉండదు, ఇరవై ఐదేళ్లకు కానీ డెవలప్ కాదు. అందువల్ల వాళ్ళకి నిర్దిష్టమైన వ్యక్తిత్వం అప్పటికి ఏర్పడదు, బాల్యంలో నియంత్రణ ఉండదు. ఒక్కసారి గనక దేనికైనా అడిక్ట్ అయితే వీడియో గేమ్స్కు, ఇతర నెట్ పైన చాలా దరిద్రాలు ఉంటున్నాయండి. ఇవన్నీ వాటిలో ఏటికి అలవాటు పడినా మీరు మామూలుగా తల్లిదండ్రులు ఏమనుకుంటారంటే ఎవరో ఎదిగిన వయసు యూకేజీ క్లాస్ వన్ పిల్లలు చూస్తున్నారు. ఎలా చూస్తున్నారు? ఒక అపార్ట్మెంట్లో పదో క్లాస్ అబ్బాయి యూకేజీ వాడు చూపించాడు, వాడు చూస్తున్నాడు. యూకేజీ అబ్బాయి తోటి అమ్మాయిని చేశాడంటే మీరు నమ్ముతారా? ఎవరన్నా ఆ వయసులో వాడికి ఆ బయలాజికల్ సంసిద్ధత ఎలా వచ్చింది అంటారు.
అవును
ఏంటంటే ఆ సినిమాలో ఆ ఫిలింలో తాను చూసిన దాన్ని అప్లై చేస్తున్నాడు.
అక్కడ అప్లై చేశాడు,
అంతకంటే మించి చెప్పడం సభ్యతగా ఉండదు.
హ్మ్. అదే. హ్మ్.
ఓకే, కాబట్టి ఇది ఎక్కడో ఒకటో ఇద్దరు కాదండి. ఏ పాఠశాల అయినా, ప్రభుత్వ పాఠశాల, ప్రైవేట్ పాఠశాల, ఇంటర్నేషనల్ పాఠశాల, సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ ఏదైనా తొంభై ఏడు తొంభై ఎనిమిది శాతం పిల్లలు మొబైల్కి ఇవాళ అడిక్ట్ అయిపోయారు.
హ్మ్. అయితే మనం ఒకటి టీవీ ఒకటి లాక్ చెప్పి మీరు చెప్పే అంటే ఆ సాఫ్ట్‌వేర్ లాకింగ్ ఒకటుందండి. ఒక వన్ అవరో ఫార్టీ ఫైవ్ మినిట్స్ అదో టైం పెట్టారు. రెండు బాగున్నాయండి అవి. ఇంకా నెక్స్ట్ వాళ్ళతో పాటు ఎక్కువ స్పెండ్ చేస్తే కూడా పేరెంట్స్ ఆ!
అవునండి. అసలు పిల్లలు ఇంటికి వచ్చాక చాలామంది తల్లిదండ్రులు హోంవర్క్ ఇచ్చే, హోంవర్క్ అంటే ఏంటి? చూసి రాయడమా? చూసి రాసే హోంవర్క్ ఇప్పుడు చేస్తే రేపొద్దున వాళ్ళు ఎనికి కొరగాకుండా పోతారు. తెలివితేటలంటే ఏఐ యుగంలో పనికొచ్చేది social intelligence, emotional intelligence, creativity, critical thinking. సమాచారం ఆల్రెడీ ఈ ఏఐ బుర్రలో ఉంది. దాన్ని మన బుర్రలోకి గతంలోలా అంతగా ఎక్కించుకోవాల్సిన అవసరం, ఎలాగ ఎక్కించుకోవాలండి కొంతవరకు, కానీ కేవలం ఎక్కించడం కాకుండా దానిపైన అవగాహన పెంచుకోవాలి. Comprehension skills, analytical skills, application skills రావాలి.
హ్మ్.
కానీ అంతకంటే మించి క్యూరియాసిటీతో చదువుకోవాలి. ఇలా ఎందుకు అలా ఎందుకు అని ఆలోచించాలి. చదువుకున్న దాన్ని ఆకళింప చేసుకోవాలి. ఇంగిత జ్ఞానం, కుశాగ్ర బుద్ధి పెంపొందించుకోవాలి. అన్నింటికి మించి క్రియేటివిటీ రావాలి. ఇవన్నీ ఎప్పుడు సాధ్యం అంటే పిల్లల్ని పిల్లల్లా ఎదగనిస్తే. ఒక్క మాటలో చెప్పాలంటే నాన్న మిమ్మల్ని ఎలా పెంచారు, వాళ్ళు ఆ రోజుల్లో బహుశా నిరక్షరాస్యులే అయి ఉండొచ్చు, కానీ వాళ్ళు విషయం తెలుసుకుని పిల్లలతో ఆడుకున్నారు, పాడుకున్న పాడారు, ఆటలాడారు, మంచి చెడు చెప్పారు.
హ్మ్.
మనుషులతో కలవడం వల్ల సామాజిక తెలివితేటలు వచ్చినాయి. ఇంటికి అత్తామామ, అవ్వ తాతో ఎవరో వస్తే వాళ్ళతో కలవనించారు. ఇవాళ అయ్ ఓ నీకు ఐఐటి ఫౌండేషన్ కోర్సు చదువుకో, లోపల పోయి తలుపు గడియ పెట్టుకో అని చెప్పి పిల్లల్ని రూములోకి తరిమేస్తున్నారు.
హ్మ్.
ఇలా పెరిగిన పిల్లలు సామాజిక తెలివితేటలు లేకపోతే, నలుగురితో కలిసి పనిచేసే నలుగురు వ్యక్తిత్వాన్ని, మనస్తత్వాన్ని అర్థం చేసుకునే అవకాశం లేకపోతే భవిష్యత్తులో వీళ్ళు నాయకులు ఎలా అవుతారు?
హ్మ్.
నాయకులు అంటే రాజకీయ నాయకులు కాదు, ఏ రంగంలో ఉన్నా.
హ్మ్. అది ఇండస్ట్రీ ఒకప్పుడు నడిపే వ్యక్తి అవ్వచ్చు.
డాక్టర్ అయితే హాస్పిటల్లో, సాఫ్ట్వేర్ అయితే లీడరు, ఏఐ, స్పేస్ సైంటిస్టు, ఏదైనా నలుగురితో కలిసి పనిచేయాలి.
హ్మ్.
సో నలుగురితో కలవనీయకుండా తల్లిదండ్రులే.